హాయ్ అండి, నేను మీ Chinnari. Welcome to Chinnari Govada YouTube channel. ఈరోజైతే నేను మెంతి ఆకుతో బంగాళదుంప కాంబినేషన్తో కర్రీ అనేది ప్రిపేర్ చేస్తున్నానండి. మెంతి ఆలు ఓకేనండి, మసాలా కర్రీ అనేది ప్రిపేర్ చేసేసాను. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేసేయండి. ఇప్పుడైతే కర్రీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం.
హలో హలో అండి అందరికీ. ఇప్పుడు ఆకుకూరతో ఒక కొత్త రకమైన వంటకం మెంతికూర ఆలు కర్రీ ప్రిపేర్ చేద్దాం. ఒక 3 స్పూన్స్ వరకు మనం ఆయిల్ తీసుకుందాం. ఇప్పుడు మనం ఒక దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, ఒక లవంగ తీసుకుందాం. ఒక 2 నిమిషాల తర్వాత ఆల్రెడీ మనం తరిగి పెట్టుకున్న ఒక ఆనియన్, కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకుందాం. ఇప్పుడు ఆనియన్స్ గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు అలా తిప్పుకుందాం. చూస్తున్నారు కదా, ఇప్పుడు ఆనియన్స్ అనేది ఆల్మోస్ట్ గోల్డెన్ కలర్లోకి మారిపోయాయి కదండి. ఇప్పుడు ఆల్రెడీ మనం రెడీ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుందాం. ఇంట్లో చేసుకున్నదే మంచిదండి, బయట షాపులో వాటిలో తీసుకోవడం అంత మంచిది కాదు. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్స్ ఇవన్నీ కూడా మిక్స్ అయ్యేలాగా తిప్పుకుందాం. ఈరోజు మనం చేయబోయే కర్రీ మెంతికూర. మేము ఒక కట్ట మెంతికూర తీసుకున్నాము. దానికి 2 బంగాళదుంపలు యాడ్ చేస్తున్నాం. సన్నగా తరిగి పెట్టుకున్న బంగాళదుంపలు వేసుకుందాం. ఇప్పుడు అన్నీ కలిసిపోయేలాగా తిప్పుకుందాం. ఇప్పుడు కొంచెం లైట్గా ఉప్పు, సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు సాల్ట్ వేసాం కదండి, సాల్ట్ వేసుకుని ముక్కలుగా పట్టేలాగా తిప్పుకుందాం. ఇప్పుడు మనం మూత పెట్టుకుందాం. మూత పెట్టుకుని మగ్గించుకుందాం. మూత పెట్టుకుని మగ్గించుకుని కొంచెం త్వరగా ఆనియన్స్, బంగాళదుంపలు అనేవి కుక్ అవుతాయి.
కర్రీ అయితే
ఇదిగోండి మెంతికూర. ఈ మెంతికూరని మనం సన్నగా కట్ చేసుకుందామండి. ఎందుకంటే ఎంత సన్నగా కట్ చేసుకుంటే అంత మంచిది, ఎందుకంటే కర్రీలో కలిసిపోతుంది. పిల్లలు ఉత్తి మెంతికూరే వండితే పిల్లలు అంత ఇష్టంగా తినరండి. ఇంట్లో పిల్లలు ఉంటే కనుక ఈ మెంతికూరని బంగాళాదుంప, మెంతికూర ఆలుతో కాంబినేషన్ చేయండి. మేము కొత్త రకంగా ట్రై చేస్తున్నాం, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ మెంతికూర వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. మెంతికూర తినడం వల్ల ఫ్రీ డైజెషన్, చాలా ఈజీ డైజెషన్ అవుతుంది. అండ్ మన బాడీ వెయిట్, ఎవరైతే ఎక్కువగా వెయిట్ ఉన్నారో ఆ వెయిట్ కూడా లాస్ అవుతారు. మెంతికూర ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు బంగాళదుంపలు ఎంతవరకు మగ్గాయో చూసుకుందాం.
మగ్గి చూసుకోండి.
ఇప్పుడు బంగాళదుంపలు ఎంతవరకు ఉడికాయో టెస్ట్ చేసుకుందాం. ఈ గరిటెతోటి బంగాళదుంప ముక్కల్ని మనం అలా అద్దితే ముక్క చాలా మెత్తగా అండ్ ముక్క ఈజీగా పీసెస్గా కట్ అవుతుంది. దీన్ని బట్టి మనం బంగాళదుంప ఉడికిందని మనం అంచనాకు రావచ్చు. బంగాళదుంపలు ఆల్మోస్ట్ ఫ్రై ఉడిపోయండి. ఇప్పుడు మనం పేస్ట్ చేసి పెట్టుకున్నటువంటి టమోటా గుజ్జుని మాత్రం వేసుకుందాం. ఇప్పుడు బంగాళదుంప ముక్కలకి టమోటా పేస్ట్ యాడ్ చేసాం కదండి. ఈ టమోటా పేస్ట్ ఆల్మోస్ట్ కుక్ అయ్యేంత వరకు మనం కాసేపు అలా ఉంచుకుందాం, ఒక 5 మినిట్స్. టమాటా పేస్ట్ కూడా చక్కగా అందులో మగ్గిపోయిందండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న మెంతి కూరని అందులో కలుపుకుందాం. ఇప్పుడు మెంతికూరని బంగాళాదుంపలో కలిసేలాగా మెంతికూరని మొత్తాన్ని కలుపుకుందాం. ఇప్పుడు మెంతికూర మగ్గేంత వరకు ఉడికించేసుకుందాం. మనం మెంతికూర ఒక కట్ట వరకు తీసుకున్నాం, కానీ ఇక్కడ చూస్తే అసలు కూర ఉన్నట్టే కనబడట్లేదు. కానీ మనం ఎంత తీసుకున్నప్పుడు కూడా కొంచెమే కనబడుతుంది. ఇప్పుడు మనం కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఆల్రెడీ ఇంతకుముందు సాల్ట్ ముందే వేసుకున్నాం. ఇప్పుడు దానికి తగ్గట్టు మన కర్రీకి తగ్గట్టు కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకుందాం. అలాగే రుచికి సరిపడినంత కారం యాడ్ చేసుకుందాం. మనం యాడ్ చేసుకున్న సాల్ట్ కారం కూరకు పట్టేలాగా ఇలా ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు ఒక చిటికెడు పసుపుని యాడ్ చేసుకుందాం. ఇప్పుడు కొంచెం ధనియాల పొడి వేసుకుందాం. ఇప్పుడు కొంచెం స్పైసీ కోసం కొద్దిగా గరం మసాలా యాడ్ చేసుకుందాం. ఇందులో మనం యాడ్ చేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కలవాలి అంటే కొద్దిగా వాటర్ పోసుకుందాం. వాటర్ పోసుకున్న కొంచెం కర్రీ కొంచెం జ్యూసీగా కూడా ఉంటుంది. ఇప్పుడు అన్నీ కలిసేలాగా తిప్పుకుందాం. ఇప్పుడు మనం ఆల్మోస్ట్ కర్రీ చివరి వరకు వచ్చేసామండి. ఇప్పుడు మూత పెట్టుకుని ఒక 5 నిమిషాలు మగ్గించుకుందాం. ఇప్పుడు మిక్సీ గిన్నె చూస్తున్నారు కదండి, ఇందులో మేము పాల మేగడని తీసుకున్నాం. ఈ పాల మేగడని మిక్సీ చేసి పెట్టుకున్నాం. ఈ పాల మేగడని కర్రీలో కలపడం వల్ల కర్రీకి ఇంకొంచెం టేస్ట్ వస్తుంది. కర్రీ అయితే చాలా బాగుంటుంది. ఈ పాలమేగడని మనం ఎందుకు తీసుకున్నామంటే ఫ్రెష్ క్రీమ్, చాలామంది ఫ్రెష్ క్రీమ్ యాడ్ చేసుకుంటారు. కానీ ఆ క్రీమ్ అందుబాటులో లేనప్పుడు మన అందుబాటులో ఉన్న పాలమేగడతో మనం ఇలా చేసుకోవచ్చు. మనం మూత పెట్టుకుని ఆల్రెడీ 5 మినిట్స్ కంప్లీట్ అయింది. ఇప్పుడు మనం కర్రీ ఎలా ఉందో చూద్దాం. చాలా చాలా బ్యూటిఫుల్ స్మెల్ వస్తుందండి. చూడడానికి అది ఒక నాన్ వెజ్ స్టైల్ స్మెల్ వస్తుంది. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్నటువంటి పాలమేగని కర్రీలో యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఈ క్రీమ్ అనేది కర్రీలో కలిసేలాగా మొత్తాన్ని తిప్పుకుందాం.
ఇప్పుడు మనం పాలు క్రీమ్ అనేది యాడ్ చేస్తాం కదండి, మిక్స్ చేస్తాం కదా. ఇప్పుడు 5 నిమిషాల పాటు మగ్గించుకుందాం. 5 మినిట్స్ అయిపోయిందండి. ఇప్పుడు మూత తీసుకుని కర్రీ ఎంతవరకు వచ్చిందో చూద్దాం. వావ్, కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. స్మెల్ మాత్రం గుమాయించి కొడుతుంది, అచ్చు నాన్ వెజ్ లాగానే ఉంది. ఇంతేనండి. ఈ విధంగా మనం ఆలు మెంతికూర కర్రీని మనం ఇలా సింపుల్గా మన ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఇంకెందుకు, మీరు కూడా ఒకసారి ఈ విధంగా కర్రీని ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. Thank you.